T V triple nine news కి స్వాగతం. ఆలూరు నియోజకవర్గం చిప్పగిరి మండలం రామదుర్గం మరియు నగర డోనా మరియు నియమకల్లు గ్రామాల్లో మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణకు రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. ఆలూరు తాలూకు వైసీపీ పార్టీ ఎమ్మెల్యే విరూపాక్షి రచ్చబండ కార్యక్రమంలో మాట్లాడుతూ, వైసీపీ పార్టీ ఎమ్మెల్యే మీకు చేతనైతే రాజాపాలన చేయండి, లేదంటే వదిలేయండి. రాజకీయ ప్రభుత్వం చేసే పనులు ప్రైవేట్ వాళ్ళకు అప్పగిస్తే ప్రజలు ఓటు వేసి గెలిపిస్తే ఏ లాభం ఏముంది? రాజకీయ అనుభవం ఉంది నాకు, నేను ఏం చేసినా రైటే అనుకున్నారా? మాకు మంచి చేస్తారని ప్రజలందరూ నమ్మి గెలిపిస్తారు. నాయకుల్ని ప్రజల నెత్తి మీద చేయి పెట్టి భస్మం చేస్తారని ఆలూరు తాలూకా వైసీపీ ఎమ్మెల్యే విరూపాక్షి ప్రశ్నించారు.
రామదుర్గం గ్రామానికి వచ్చిన మన పెద్దలందరికీ, మన విక్రాంత్ రెడ్డికి, మన శ్రీధరన్ స్వామికి, అదేవిధంగా జయనానికి, బా బాలరాజానికి, మన బీరప్పానికి స్వామికి, అదేవిధంగా వీడుండే అంతా మన గ్రామస్తులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కోటి సంతకాల కార్యక్రమం పెట్టినారు. ఎందుకు పెట్టినారంటే, మన జగన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రెండు సంవత్సరాలు కరోనా పోయే టైం పోయింది, ఉండింది మూడు సంవత్సరాలే. ఆ మూడు సంవత్సరాలనే మనం చూసినాం, నాడు నేడు కింద కానీ విద్యా వైద్యం కింద ఎంతో పెద్ద పీట వేసినాడు. వైద్యం అయితేనేమి విద్య అయితేనేమి చాలా పెద్ద పీట వేసినాడు. విద్య విద్యకైతే అసలు స్కూల్ అన్నీ మొత్తము శిథిలావస్థ అయిపోయిండే. అలాంటివి ఈరోజు నాడు నేడుకు దాదాపుగా ముప్పై ఆరు వేల కోట్లు పెట్టి మొత్తము స్కూళ్ళు చేసినాడు. అదేవిధంగా వైద్యం వైద్యము మన రాష్ట్రమే కాదు, వేరే పక్క రాష్ట్రాలు తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, తెలంగాణ కానీ, అదేవిధంగా మన నాలుగు రాష్ట్రాలు ఎక్కడన్నా పేదలు వైద్యం తీసుకు చేసుకోవాలంటే అక్కడే చేసుకున్నా కానీ బిల్లులు ఇచ్చినాడు ఇక్కడ మన జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటిది ఈరోజు అసలు ఆరోగ్యాన్ని ఆరోగ్యశ్రీకి డబ్బు లేక వాళ్ళు దాదాపు మూడు వేల ఏడు వందల కోట్లు వేయాలంటే వాళ్ళకి వాళ్ళు పోయిన మన్నగారు ధర్నా చేసినారు విజయవాడలో. అసలు ఇవి ఫస్ట్ చరిత్రలో ఈ ఫస్ట్ టైం అంట ధర్నా ధర్నా చేయడము, అంటే ఆరోగ్యశ్రీకి డబ్బుల కోసము. అలాంటిది ఈరోజు మెడికల్ కాలేజీలో వేస్తే వస్తే చంద్రబాబు నాయుడు ఆయన చరిత్రలో పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి అంటాడు ఆయన, ఒక్క ప్రైవేట్ కాలేజీ తేలైన. అదే మన జగన్మోహన్ రెడ్డి గారు మూడు సంవత్సరాల్లోనే ఏ రాష్ట్రంలో చేయనంతగా, ఎందుకంటే ఆయనకి విద్యా వైద్యం మీద బాగా ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినాడు కాబట్టి మన రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చినాడు చరిత్రలో. ఎందుకంటే అప్పుడు రాజశేఖర రెడ్డికి ఉన్నప్పుడు నాలుగు వచ్చిన అంతే. చంద్రబాబు నాయుడు ఒక్క మెడికల్ కాలేజీకి తేలా ఆయన ఆయన చరిత్రలో కాబట్టి ఆయన మొత్తం తీసుకోవచ్చు ఆయన. ఎందుకంటే ఇప్పుడు పదిహేడు మెడికల్ మెడికల్ కాలేజీలు నేను తెచ్చినా అంటాడు ఆయన. ఇప్పుడు అన్నీ ఉంటాయి, జీవోలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, వ్యవస్థ ఉంది. ఆయన అబద్ధాలు చెప్పినంత మాత్రం ప్రజలుగా నమ్మరు. ఈరోజు అవుట్లే రెండు వేల ఇరవై మూడు అదే పదిహేడు కాలేజీలోన ఐదు కాలేజీలు ఇరవై మూడులోనే ఇంకా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే మన జగన్మోహన్ రెడ్డి ఓపెన్ చేసినాడు. ఇంకా పన్నెండు పెండింగ్ ఉన్నాయి. పన్నెండు వాటికి మహా అంటే ఒక ఐదు వేల కోట్లు అంటే అయిపోతాయి. ఆ ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే మన ప్రభుత్వం ఆస్తి అది లక్షల కోట్లు అవుతుంది ఆస్తి ప్రభుత్వానికి. మెడికల్ కాలేజీలు ప్రభుత్వం నడిపితే పేద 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 విద్యార్థులు ఫ్రీ సీట్లు వస్తాయి. ఈనాళ్ళు కాకుండా అట్లా వాళ్ళ అస్మదీయులకి వాళ్ళ అనుచరులకి చౌకబారుగా కట్టబెట్టి మెడికల్ మొత్తం మెడికల్ కాలేజీలు మొత్తం, ఎందుకంటే మనకు కానీ మనకు దగ్గరలోనే ఆదంలో ఉంది మెడికల్ కాలేజు. ఎందుకంటే మెడికల్ కాలేజీ పెడితే వస్తే చుట్టుపక్కల చాలా డెవలప్మెంట్ అవుతుంది. మళ్ళీ మే మన మన హాస్పిటల్ కానీ సూపర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కానీ చుట్టూ వస్తాయి. ఒక్క మెడికల్ కాలేజ్ చుట్టూ కర్నూలు వచ్చి ఎన్ని హాస్పిటల్ ఉన్నాయో నాలుగు జిల్లాల నుంచి మన కర్నూలుకు వస్తున్నారు ఇప్పుడు హాస్పిటల్కి. అంత మెరుగైన వైద్యం ఉంటుందన్నమాట. అలాంటిది మన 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 ఎందుకంటే మన లాస్ట్ బార్డు కాబట్టి మనకు ఒకటి మెడికల్ కాలేజ్ తెచ్చిన ఉంది ఘనత ఉంది మన జగన్మోహన్ రెడ్డి గారి. ఆదంలో ఆల్రెడీ ముక్కాలు భాగం అయిపోయింది, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది. అలాంటిది ఇప్పుడు దానికి ఐదు వేల కోట్లు అయితే అయిపోతుంది. ఆ ఐదు వేల కోట్లకి లక్షల కోట్లు అయ్యే మనకి ప్రభుత్వం నడితే ఖచ్చితంగా పేద విద్యార్థులు కానీ మెడికల్ సీట్లు అయితేనేమి చౌకగా బాగా దొరుకుతాయనే విధంగా జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేసి ఈరోజు ఈ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం వచ్చినాక ఆవటిని పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ పరంగా పరంగా చేసి ఈరోజు పేదలకి అన్యాయం అన్యాయం చేస్తున్నారు కాబట్టి మన జగన్మోహన్ రెడ్డి గారు లేదు ఇవి ఖచ్చితంగా ప్రైవేట్ పరం కాకూడదు, ప్రభుత్వ పరమే ఉండాలా, మన ప్రభుత్వం ఆస్తి అది. ప్రైవేట్ చేస్తే అసలు ఫీజులు ఒక్కో ఫీజు ఒక్కోరు కోటి రూపాయలు అమ్ముకుంటారు వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు. అలా లేకుండా ప్రభుత్వం కాలేజీలు మెడికల్ కాలేజీ ఉంటేనే మనకి మన పేదలు విద్యార్థులు చదువుకుంటారనే విధంగా ఆలోచన చేశాను. ఈరోజు మన కోటి సంతకాల కార్యక్రమం పెట్టినారు కాబట్టి ప్రతి ఒక్కరు మా మన ఊర్లో మొత్తం స్టూడెంట్ ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు అందరికీ మీరు మోటివేట్ చేసి ఖచ్చితంగా సంతకాలు పెడితే రెండు రోజులు మనం ఇచ్చే ఖచ్చితంగా మన విజయవాడకు పంపిస్తామనే విధంగా ఈరోజు మన రామదుర్గం గ్రామంకి వచ్చినాము. మీరందరూ కలిసి సపోర్ట్ చేసి దీనికి సంతకాల కార్యక్రమం రెండు రోజులు మాకు చేసి పంపిస్తే మనం త్వరలో పంపిస్తామని ఈ ఇక్కడ వచ్చిన అందరికీ ప్రత్యేకంగా ఇంకొకసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.